హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి dream scheme P four, public private partnership. ఇది P four, private public people's participation. ఇది పీ ఫోర్. అంతకుముందు పీ త్రీ అన్నారు, ఇప్పుడు పీ ఫోర్కి వచ్చారు. ఈ పీ ఫోర్లోకి ఉద్యోగులు కూడా రావాలి, ఉద్యోగులు కూడా భాగస్వాములు కావాలి అని చెప్పి భావిస్తారు ఎవరైనా. ఎందుకనంటే ఇవాళ సమాజంలో బాగా శ్రీమంతులు ఎవరున్నారు అని అంటే, ఏ సెక్టార్లో ఉన్నారంటే ప్రభుత్వ ఉద్యోగుల్లోని కొంతమంది శ్రీమంతులుగా ఉన్నారు. ఒక పారిశ్రామికవేత్తలే శ్రీమంతులు కాదు, పారిశ్రామికవేత్తలు కూడా దెబ్బతిన్నటువంటి వాళ్ళు ఉన్నారు, బిజినెస్ని ఆపలేక రన్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఏ సెక్టార్లో ఏ రంగంలో తీసుకున్నా కానీ పీక్ స్టేజ్లో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, అలాగే డౌన్ స్టేజ్లో ఉండేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. పారిశ్రామికవేత్తలు అనగానే వాళ్ళు ఏదో డబ్బున్నోళ్ళు అని చెప్పి అనుకోవడానికి లేదు. ఉదాహరణకి టి సుబ్రహ్మరెడ్డి, ఆయన పారిశ్రామికవేత్త, మొదటి తరం పారిశ్రామికవేత్త మనందరికీ తెలిసి. మరి ఇవాళ సుబ్రహ్మరెడ్డి గారు యాభై వేలకు కూడా అనేక మందిని అడుగుతున్నారని చెప్పేసి న్యూస్ వింటున్నాం మనం. అలాగే సత్యం రామలింగరాజు, ఆయన పారిశ్రామికవేత్త, సత్యం కంప్యూటర్స్ని ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి గాంచినటువంటి దాన్ని కాంచేలా పనిచేశారు ఆయన. మరి సత్యం రామలింగరాజు రేత్రి రేత్రి ఏ విధంగా అయిపోయాడో తెలుసు. సో కాబట్టి పారిశ్రామికవేత్త అనగానే శ్రీమంతుడు అని చెప్పి అనటానికి లేదు. కానీ ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది వాళ్ళు పర్మనెంట్ శ్రీమంతులు, అవినీతి పాల్పడుతున్నటువంటి వాళ్ళు, భారీగా అవినీతికి పాల్పడుతున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. నూటికి తొంభై మంది అవినీతికి పాల్పడుతున్న ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు శ్రీమంతులు, పర్మనెంట్ శ్రీమంతులు. అందుకే పీ ఫోర్లో వాళ్ళు భాగస్వాములు కావాలి వాస్తవంగా. కానీ ఉద్యోగుల్ని భాగస్వాములు కమ్మని చెప్పి అనడమే పెద్ద తప్పు అన్నట్టుగా ఇప్పుడు ఉద్యోగ సంఘాలు భావిస్తూ ఉన్నాయి. ఉద్యోగ సంఘాల నేతలు కొంతమంది భావిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉద్యోగ సంఘాలు పద్నాలుగు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు సమావేశం అయ్యారు. సమావేశం అయ్యి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బకాయిలు చెల్లించాలి, డిఏలు ఇవ్వాలి, అలాగే పిఆర్సీ వేయాలి, గత పిఆర్సీ బకాయిలు చెల్లించాలి, ఇలాంటి డిమాండ్స్ తోటి వాళ్ళు ప్రభుత్వానికి ఒక నివేదికను అందజేశారు. క్యాబినెట్ సమావేశంలో దాని గురించి చర్చించాలి అనేటువంటి డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు. ఎట్ the same time ప్రభుత్వ ఉద్యోగ సంఘ నేతలు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనాలో చనిపోయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగులకు కారుణ్య నియామకాల విషయంలో అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చారు, దాదాపు పన్నెండు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ఒక లెక్క చెప్తూ ఉన్నారు.
కానీ ఇంకా కూడా కారుణ్య నియామకాలు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా కారుణ్య నియామకాలు కల్పించాలి. కరోనా సమయంలో కొంతమంది ఉద్యోగులు చనిపోయారు. ఆ చనిపోయినటువంటి ఉద్యోగులకు కారుణ్య నియామకాలు అంటే ప్రభుత్వ ఉద్యోగం మళ్ళీ ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళ డిమాండ్. జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో పన్నెండు వందల మందికి ఇచ్చారు. ఇప్పుడు మిగిలినటువంటి వాళ్ళకి ఇంకా ఇవ్వాలి, అవి ఇవ్వండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక ప్రపోజల్ పెడుతున్నారు. ఎవరు? బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు. ఆయన ఒక యూనియన్కి లీడరు. ఇట్లా పద్నాలుగు సంఘాలకు సంబంధించినటువంటి నేతలు హాజరయ్యారు. దాంట్లో సూర్యనారాయణ గారు కూడా ఉన్నారు. సూర్యనారాయణ గారు ఎందుకు ప్రత్యేకంగా నేను చెప్తున్నానంటే, సూర్యనారాయణ గారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాధితుడు. ఆయన ఎలా బాధితుడు అని అంటే, ఒకటో తారీఖున మాకు జీతాలు ఇస్తే చాలు, ఇంకేం అవసరం లేదు, మేమేమి అడగం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దగ్గర ప్రాధేయపడ్డటువంటి ప్రభుత్వ ఉద్యోగ సంఘాల లీడర్లలో ఆయన కూడా ఒకళ్ళు. ఆయన ఆ రోజున గవర్నర్ దగ్గరికి వెళ్ళారు. గవర్నర్ దగ్గరికి వెళ్ళి మాకు ఒకటో తారీఖున జీతాలు ఇవ్వటం లేదు, మాకు ఒకటో తారీఖున జీతాలు ఇప్పించండి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళారు, రిక్వెస్ట్ చేశారు. దాన్ని నేరం కింద పరిగణించి ఆయన మీద కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం ఆయన్ని వేధించింది అప్పట్లో. అందుకే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బాధితుడు అని చెప్పేసి మనం భావించవచ్చు, అందరికీ తెలిసినటువంటి విషయం కూడా. ఇప్పుడు ఆయన ఈ ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకులతోటి కలిసి మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసి ఆయన చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటి? డిఏలు పెండింగ్లు ఉన్నాయి, పిఆర్సీ వెయ్యాలి, గత ప్రభుత్వ బకాయిలు తీర్చాలి. ఇది ఆయన చేస్తున్నటువంటి డిమాండ్. అంటే ఒకటో తారీఖున జీతాలు కావాలి అనేటువంటి డిమాండ్ అయిపోయింది. దానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిష్కారం చూపించారు, శాశ్వత పరిష్కారం. సో నెక్స్ట్ డిమాండ్స్కి వెళ్తూ ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు. సో ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జీతాలు ఇస్తే చాలు అని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ డిమాండ్స్ అన్నింటినీ కూడా బయటికి తీస్తూ ఉన్నారు. కాకపోతే సిపిఎస్ రద్దు అనే దాన్ని మాత్రం ప్రస్తావించట్లే, ఇప్పుడు దాన్ని మర్చిపోయినట్టున్నారు. లేదంటే ఇవన్నీ ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కానీ పరిష్కరిస్తే అప్పుడు సిపిఎస్ అనే దాన్ని తీస్తారేమో. కానీ ఇప్పటి వరకు అయితే సిపిఎస్ని ప్రస్తావించట్లా. వాళ్ళు ప్రస్తావిస్తుంది ఏంటి? ఇప్పుడు మూడు డిఏలు ఉన్నాయి పెండింగు. ఈ మూడు డిఏల్లో మూడు డిఏలు ఉన్నాయి. ఈ మూడు డిఏల్లో కనీసం ఒకటన్నా ఇవ్వండి అనేది. మూడు డిఏలు ఉన్నాయి, వీటిలో ఒకటన్నా ఇవ్వండి అని చెప్పి చేస్తున్నారు. అలాగే పిఆర్సీ వెయ్యాలి అనేటువంటి డిమాండ్ చేస్తున్నారు. పదకొండవ పిఆర్సీకి సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయి, ఈ బకాయిలను తీర్చాలి. అలాగే పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కమిటీ వెయ్యాలి. ఇది వాళ్ళ డిమాండ్. ఇప్పటికే ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు డబుల్ హెచ్ఆర్ఎల్ ప్రకటించారు వీళ్ళకి.
సచివాలయ ఉద్యోగులకి. ఏం ప్రకటించారు? యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉద్యోగులు అక్కడికి షిఫ్ట్ కాకపోతే అప్పుడు కొన్ని కొన్ని ఆఫర్స్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. Free bus, free train, free food, ఫ్రీగా వాళ్ళకు ఉండటానికి అక్కడ క్వార్టర్సు, డబుల్ హెచ్ఆర్ఏ ఇవన్నీ కూడా ఇచ్చారు బెనిఫిట్స్. ఆ బెనిఫిట్స్ని ఇంకా కొనసాగిస్తున్నారు. యాక్చువల్గా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనేది కూడా మన జూన్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు అయిపోయింది. అయిపోయినప్పటికీ కూడా ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు డబుల్ హెచ్ఆర్ఏలు వాళ్ళకి కొనసాగిస్తూ ఉన్నారు. డబుల్ హెచ్ఆర్ఏలు కొనసాగిస్తున్నారు, ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు. కానీ ఇప్పుడు మాకు పెండింగ్ బకాయిలు ఉన్నాయి. ఈ పెండింగ్ బకాయిలు దాదాపు పదిహేను వేల కోట్లు ఉన్నాయి, పదిహేను పదహారు వేల కోట్లు ఉన్నాయి. ఈ పదహారు వేల కోట్ల రూపాయలు ఇవ్వండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాకేం చేయలేదు అని చెప్పి అంటున్నారు ఉద్యోగులు. నాకు తెలిసినంత వరకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిల్ని, గతంలో ఉన్నటువంటి బకాయిల్ని ఆయన ఇటీవల ఒక రెండు నెలల క్రితం విడుదల చేశారు. అయిపోయింది, ఒక నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది. ఇప్పుడు మళ్ళా మిగతా బకాయిల సంగతి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. తప్పులేదు, బకాయిలు అడగట్లో కూడా తప్పులేదు. పిఆర్సీ బకాయిలు, పదకొండో పిఆర్సీ బకాయిలు అంటున్నారు, పదకొండో పిఆర్సీ బకాయిలు అడుగుతున్నారు, ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందంటున్నారు. మళ్ళీ పన్నెండో పిఆర్సీ కమిటీ ఏమంటున్నారు? పదకొండో పిఆర్సీకే డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటే పన్నెండో పిఆర్సీ అడుగుతున్నారు. అలాగే డిఎల్, ఇప్పుడు మొన్నటి వరకు నాలుగు డిఎల్ అన్నారు, ఇప్పుడు మూడు డిఎల్ అంటున్నారు. సో ఇప్పుడు మూడు డిఎల్లో కనీసం ఒకటన్నా ఇవ్వండి, పక్క రాష్ట్రం తెలంగాణలో డిఎల్ తీసుకుంటున్నారు అని చెప్పి కంపేర్ చేసుకుంటున్నారు. మరి పక్క రాష్ట్రంలో ఉండేటువంటి ఉద్యోగులతో కంపేర్ చేసుకుంటున్నప్పుడు పక్క రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితితో కూడా కంపేర్ చేసుకోవాలి కదా, పక్క రాష్ట్రానికి సంబంధించిన రెవెన్యూతో కూడా కంపేర్ చేసుకోవాలి కదా, పక్క రాష్ట్రంలో ఉండే వనరుల గురించి కూడా కంపేర్ చేసుకోవాలి కదా, పక్క రాష్ట్రంలో ఉండే హైదరాబాద్ గురించి కూడా కంపేర్ చేసుకోవాలి కదా. మరి పెన్షన్లు తీసుకుంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర తీసుకుంటూ తెలంగాణలో ఖర్చు పెడుతున్నారు, హైదరాబాద్లో ఖర్చు పెడుతున్నారు. రెవెన్యూనేమో హైదరాబాద్కి ఇస్తున్నారు, ఖర్చు ఏమో ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నారు. మరి అలాంటి ప్రశ్నలు, అలాంటి ఆలోచన, అలాంటి వాటిని అరికట్టాలనేటువంటి ఆలోచన ఎందుకు ఈ ప్రభుత్వ ఉద్యోగులకు రావట్లేదు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రపోజల్ పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ డిమాండ్స్ అన్నింటినీ పెట్టి వీటిలో ఏదో ఒకటి నెరవేర్చుకుంటే పో ఎంతో కొంత బెనిఫిటే కదా అనేటువంటి యాంగిల్లో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే డబ్ల్యూహెచ్ఆర్ఏలు ఇచ్చారు, ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు కూడా ఇస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగాలేదు ఆంధ్రప్రదేశ్, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకొస్తున్నారు, ఆ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకొస్తున్నారు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక్క రూపాయి లేదు, కానీ మాకు జీతాలు పెంచాలి, మాకు బకాయిలు ఇవ్వాలి, మాకు డిఏలు ఇవ్వాలి, మాకు ఇంటీరియం ఇవ్వాలి, కరువు భత్యం అనమాట. ఐఆర్ ఇవ్వాలి, ఇంటీరియం రిలీఫ్ అంటే పాపం దెబ్బతిన్నారు, ఐఆర్ పరిస్థితి ఏంటి, ఇంటీరియం రిలీఫ్ కావాలి. సో కరువు భత్యం, ఇవన్నీ రకరకాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. మీరు ఈ మొత్తం ఇవ్వండి, నేను ఛాలెంజ్ కాస్త ఈ మొత్తం ఇచ్చినా కానీ అవినీతి లేకుండా పనిచేస్తారేమో ఈ ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలు చెప్పాలి. అవినీతి చేస్తూ పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని ఏ రోజైనా వీళ్ళు నిలదీసినటువంటి సందర్భం ఉందా? ఈ మొత్తం బకాయిలు ఇచ్చి, డిఏలు ఇచ్చి, ఐఆర్ ఇచ్చి, పిఆర్సీ వేసి ఈ మొత్తం చేసినా కానీ, లేదా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మొత్తం మీకు ఇస్తాం తీసేసుకోండి అని చెప్పినా corruption లేకుండా పనిచేయమని చెప్పి ఈ ప్రభుత్వ ఉద్యోగులు కనుక డిమాండ్ చేయగలిగితే నూటికి తొంభై మంది, తొంభై శాతం మంది ప్రభుత్వ ఉద్యోగులు corruption కు పాల్పడుతున్నారు. రీసెంట్గా పంచాయతీ సర్పంచ్ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీని ఏసీబీ వాళ్ళు రైడ్ చేస్తే వంద కోట్లు బయటపడ్డాయి. వంద కోట్లు. పంచాయతీ సర్పంచ్ పంచాయతీకి సంబంధించినటువంటి కార్యదర్శి పదవి ఎంత ఉద్యోగం, ఆ ఉద్యోగంలో వంద కోట్లు సంపాదించారంటే అతను. ఈ ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది ఎంత అవినీతి పాల్పడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే వీళ్ళని అసలు డిస్మిస్ చేయాలి, అవినీతి పాల్పడినటువంటి వాళ్ళని ఒక చట్టం తీసుకురాబోతున్నారు. ఈ చట్టం మీద ఢిల్లీలో రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చేశాను. ఢిల్లీలో స్టార్ట్ అయింది ప్రభుత్వ ఉద్యోగుల మీద ధర్నాలు చేయడం ఢిల్లీలో స్టార్ట్ అయింది. అన్నా హజారే ఒకప్పుడు అవినీతికి వ్యతిరేకంగా ఢిల్లీలో ఒక పెద్ద ధర్నాలు చేశారు. అలాంటిది ఇప్పుడు రాబోతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఉండేటువంటి రక్షణ ఏదైతే ఉందో, రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో ఆ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ని రద్దు చేసేలాగా ఇప్పుడు అక్కడ ఢిల్లీలో స్టార్ట్ అయింది. బహుశా ప్రారంభ దశలో ఉన్నది. అన్నా హజారే ఉద్యమంలాగా వచ్చే ఎలక్షన్కి రాబోతుంది, వచ్చే ఎలక్షన్ నాటికి రాబోతుంది. ఈ ప్రభుత్వ ఉద్యోగులు మేము పదమూడు లక్షల మంది ఉన్నామని చెప్తున్నారు, పదమూడు లక్షల మంది ఉన్నామని చెప్తున్నారు. ఇది ఈ ఇది పెద్ద బోగస్ లెక్క నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు అనే వాళ్ళు ఎనిమిది లక్షలే ఉంటారు. వీళ్ళల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు, తర్వాత అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, వీళ్ళందరినీ కలుపుకుంటారు. వీళ్ళు యాక్చువల్గా కాంట్రాక్ట్ ఉద్యోగులకి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి వాళ్ళకి ఎలాంటి డిమాండ్స్ నెరవేరవు. వీళ్ళ డిమాండ్స్ నెరవేర్చుకునేందుకు వాళ్ళని కలుపుకుంటారు. వాళ్ళ డిమాండ్స్ కన్నా కూడా వీళ్ళ డిమాండ్స్ ఎక్కువ ఉంటాయి. పిఆర్సీ కానీ ఇవన్నీ కూడా, ఐఆర్ కానీ పిఆర్సీ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి వర్తింపజేయదు. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఉద్యోగుల కన్నా అవుట్సోర్సింగ్ వాళ్ళకి వర్తించవు.
కానీ వాళ్ళని కలుపుకొని పదమూడు లక్షలు అని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలబెట్టగలం, మేము దింపేయగలం అని చెప్పి ఈ ఉద్యోగులు చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు డిమాండ్స్ పెట్టారు. ఈ డిమాండ్స్ ఏమి నెరవేర్చినా కానీ, అన్నీ నెరవేర్చినా కానీ ప్రభుత్వ ఉద్యోగులు మళ్ళా రోడ్ల మీదకి రాకుండా అయితే ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో ప్రభుత్వ ఉద్యోగుల పట్ల అలా వ్యవహరిస్తే తప్ప రాష్ట్ర బడ్జెట్ సరిపోదు. ఒకవైపు సంక్షేమం, ఇంకొక వైపు అభివృద్ధి, ఇవి రెండు జరగాలని అంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని లిబరల్గా పరిష్కరించాలి అని చెప్పి అనుకుంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మళ్ళీ కోలుకునే విధంగా పోతుంది అనేది ఆర్థికవేత్తలు చెప్తున్నారు. నేను కాదు, నేనే ఇంటర్వ్యూ చేశాను ఆర్థికవేత్తలు. జయప్రకాష్ నారాయణ గారి ఇంటర్వ్యూలో జయప్రకాష్ నారాయణ గారు చాలా క్లియర్గా చెప్పారు, ప్రభుత్వ ఉద్యోగుల్ని అదుపులో పెట్టకపోతే, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలని పెంచుకుంటూ పోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది, వాళ్ళు చేసినటువంటి డిమాండ్లను పరిగణలోకి తీసుకోకూడదు అని చెప్పి చెప్తున్నారు. ట్రంప్ లాంటి అతనే అమెరికా అధ్యక్షుడు, అగ్రరాజ్యానికి అధ్యక్షుడు ట్రంప్, అతనే డోజాన్ని పెట్టి ఆయన తొలగిస్తున్నారు ఉద్యోగుల్ని. కొన్ని లక్షల మంది, రెండు లక్షల మందిని అమెరికాలో ఫెడరల్ ఉద్యోగులను తొలగించారు. సో అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అమెరికాకి అంటే అమెరికా లాంటి దేశమే భరాయించలేకపోతుంది అప్పుల్ని. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. మరి ఈ అప్పుల గురించి మాట్లాడకుండా వీళ్ళు ఏదైనా డిమాండ్స్ చేస్తున్నారంటే తప్పులేదు. డిమాండ్స్ చేయడంలో ఎలాంటి తప్పు లేదు. డిమాండ్స్ చే ప్రభుత్వ ఉద్యోగులు చేస్తూనే ఉంటారు. ఆ డిమాండ్స్ని పరిష్కరించాలంటే వాళ్ళ మీద రెవెన్యూ ఎందుకు రావట్లేదని అడగాలి. రెవెన్యూ రావట్లేదు, ప్రభుత్వంలో అవినీతి పెరిగిపోయింది, డబల్ డబల్ నెంబర్ పెరిగిపోయింది, డబల్ నెంబర్ పెరిగిపోయింది corruption. Corruption ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా పెరిగిపోయింది అనేది సర్వేలు చెప్తున్నాయి. మరి ఆ corruption ఎందుకు అరికట్టలేకపోతున్నారు? corruption అరికట్టాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ, బాధ్యత ఈ ప్రభుత్వ ఉద్యోగ సంఘ నేతల మీద లేదా? ఇదే క్వశ్చన్ వేస్తే పొలిటికల్ corruption ఉంది కదా అని అంటారు. పొలిటికల్ corruption ఉంది, పొలిటికల్ corruption కూడా తగ్గుతుంది ఉద్యోగులు కనుక కరెక్ట్గా ఉంటే, ఫైల్ మూవ్మెంట్ కనుక కరెక్ట్గా చేస్తే డబ్బులు తీసుకోకుండా. పొలిటీషియన్స్ కూడా ఏం చేయలేదు. పొలిటికల్ లీడర్స్ ఐదు సంవత్సరాలే, కానీ ప్రభుత్వ ఉద్యోగులకి ఒక్కసారి ఉద్యోగం వచ్చిందంటే రిటైర్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి పెన్షన్ కూడా వస్తుంది. అప్ టు ఈ భూమి మీద ఉన్నంత వరకు వాళ్ళకి అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. మరి వాళ్ళు బాధ్యతగా ఉండాలి ప్ర ప్రజల పట్ల, సమాజం పట్ల.
సో కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఒకసారి పరిశీలించి, అలాగే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క తీరు కొంతమందిది ఎలా ఉందో తెలుసుకొని అప్పుడు డిమాండ్స్ చేస్తే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా చేశారని చెప్పి వెంకటేశ్వర గారు చెప్తారు. బొ బొప్పరాజు పన్నెండు పన్నెండు వందల మందికి అప్పుడు కరోనాలో చనిపోయినటువంటి వాళ్ళకి కారుణ్య నియామకాలు ఇచ్చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి జయకొడుతూ ఉన్నారు ఆయన. ఆ మీటింగ్లో అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ నేను విన్నాను. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి డిమాండ్లు తీసుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగులను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు, కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అనేటువంటి అభిప్రాయం ఉంది. పద్నాలుగు సంఘాల ఉద్యోగులు సమావేశం అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి అందరూ నిర్ణయం తీసుకున్నారో లేదంటే బొప్పరాజు వెంకటేశ్వర గారు చెప్పారో కానీ ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏమన్నారని అంటే, పీ ఫోర్ పథకం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఉందో దాంట్లో మిమ్మల్ని భాగస్వాములు కమ్మని చెప్పి కనుక ఎవరైనా కానీ ప్రెజర్ చేస్తే మాకు చెప్పండి, మేము ఉద్యమిస్తాం అనేటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే పీ ఫోర్ తోటి మాకు సంబంధం లేదని చెప్పి ఉద్యోగులు చెబుతున్నారు. శ్రీమంతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఏమో ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళేమో మేము పీ ఫోర్లో భాగస్వాములు కామని చెబుతున్నారు. అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, సీఎం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కాదంటున్నారు ఉద్యోగ సంఘాల నేతలు. పీ ఫోర్లో మేము భాగస్వాములు కాము, ఒకవేళ ఎవరైనా భాగస్వాములు కామని ప్రెజర్ చేస్తే తమ దృష్టికి తీసుకొస్తే తాము మేము ఉద్యోగం చేస్తామని చెప్పి బొప్పరాజు వెంకటేశ్వర గారు చెప్తున్నారు. అంటే ప్రభుత్వం చెప్పిందేమో ఉద్యోగ సంఘాల నాయకులు చెయ్యరు, కానీ ప్రభుత్వ సంఘ నాయకులు చెప్పిందేమో ప్రభు ప్రభుత్వ ఉద్యోగ సంఘ నాయకులు చెప్పిందేమో ప్రభుత్వం వినాలి, చంద్రబాబు నాయుడు గారు వినాలి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డిజైన్ చేశారో పథకాలు వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉండరు. మరి ఇలాంటి వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉందా? ఒకవేళ బెనిఫిట్స్ ఇస్తే కనుక వాళ్ళు అవినీతి రహితంగా ఉంటారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.